ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేడు హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము యెహోషువ గ్రంథము ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనము. నేను నీకు ఆజ్ఞాపించి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యంగా నుండుము, దిగులు పడకుము, జడియకుము, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉండును. యెహోషువతో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటలు, యెహోషువను బలపరిచేటువంటి మాటలు, ధైర్యపరిచేటువంటి మాటలు. నేను నీకు తోడుగా ఉంటాను యెహోషువ. ఇప్పటి వరకు మోషేకు తోడుగా ఉన్నటువంటి దేవుడుగా ఉన్నాను, ఇప్పుడు నీకు తోడుగా ఉంటాను. ఏ విషయంలో తోడుగా ఉంటాడంట? ఇజ్రాయేల్ను నడిపించడానికి, ఇజ్రాయేల్ ప్రజలను నడిపించడానికి ఇప్పుడు నీ పితరుడైనటువంటి మోషే చనిపోతూ వచ్చినాడు. ఇక నుంచి ఇజ్రాయేల్ ప్రజలను నడిపించేటువంటి భారము నీ మీద మోపుతున్నాను. కాబట్టి ఇక నుంచి నేను నీకు తోడుగా ఉంటాను, నువ్వు నడిచే మార్గమంతటిలో నీకు తోడుగా ఉంటాను అని దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటలు. యెహోషువ గ్రంథము ఒకటో అధ్యాయము రెండవ వచనంలో, కాబట్టి నీవు లేచి నీవును ఈ జనులందరూ ఈ యొర్దాను నది దాటి నేను ఇజ్రాయేలులో కిచ్చుచున్న దేశమునకు వెళ్ళుడి. పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశానికి వెళ్ళాలి. ఇజ్రాయేల్ ప్రజలు మోషేని ఏ విధంగా వారు సనుగేటువంటిది, గొనిగేటువంటిది ప్రతిదీ చూస్తూ వచ్చినాడు యెహోషువ. అయ్యో, ఈ ప్రజలు నా మాట వింటారా, నాకు లోబడతారా, నేను చెప్పినటువంటి మాటలకు విధేయత చూపిస్తారా అని భయపడుతున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఈ ప్రజలు మెడవంచినటువంటి ప్రజలు, వీరు నా మాటకి లెక్క చూపిస్తారా, నా మాటకి విధేయత చూపిస్తారా, నా మాటను అంగీకరిస్తారా అని తనలో తాను చాలా భయముతో ఉన్నటువంటి వాడుగా, దిగులుతో ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు. ఎందుకని తన కళ్ళ ముందు మోషేను వారు బాధ పెట్టినటువంటిది కన్నులారా చూస్తూ వచ్చినాడు యెహోషువ. అయితే దేవుడు ఏమంటున్నాడంటే, అవును, మోషేకు తోడుగా ఉన్నటువంటి దేవుడును నేను నీకు తోడుగా ఉంటాను, కాబట్టి నువ్వు అలాంటి విషయాల గురించి దిగులు పడవద్దు, బాధపడవద్దు, జడియవద్దు, నేను నీ చేపట్టి నడిపిస్తాను. ఎప్పుడు నడిపిస్తారంట? దేవునికి విధేయత చూపించినప్పుడు, దేవుడు చెప్పినటువంటి మార్గంలో వెళ్ళినప్పుడు నేను నీకు తోడుగా ఉంటాను, నిన్ను నడిపిస్తాను అని దేవుడు వాగ్ దేవుడి యొక్క వాగ్దానము ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. చూడండి, మూడవ వచనంలో, నేను మోషేతో చెప్పినట్లుగా మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకిచ్చుచున్నాను. మోషేకి ఇచ్చినటువంటి వాగ్దానము, మీరు అడుగుపెట్టేటువంటి స్థలము ప్రతీది మీకు ఇస్తాను, కాబట్టి మీరు భయపడవద్దు యెహోషువ, మీరు భయపడవద్దు అని తనతోనూ ఇజ్రాయేల్ ప్రజలందరితోనూ దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటలు. అడుగుపెట్టు ప్రతి స్థలము మీదే, మీరు ఎక్కడికి వెళుతాను. ఎందుకని అబ్రహాము గారికి ఇచ్చినటువంటి వాగ్దానము, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేస్తాను, ప్రపంచవ్యాప్తముగా గొప్ప చేస్తాను, నీ నామమును గొప్ప చేస్తానని దేవుడు వాగ్దానం ఇస్తూ వచ్చినాడు. అడుగు పెట్టేటువంటి ప్రతి స్థలము వారికి దీవెనలు, ఆశీర్వాదాలు దేవుడు కుమ్మరించడానికి ఆనాటి కాలంలోనే వాగ్దానము చేస్తూ వచ్చినట్టు దేవుడు. ఇక్కడ మనకు యెహోషువ గ్రంథము ఒకటో అధ్యాయము ఐదవ వచనంలో, నీవు బ్రతుకు దినములన్నిటిను ఏ మనుషుడు నీ ఎదుట నిలవలేక ఉన్నను, నేను మోషేకు తోడై ఉన్నట్లు నీకును తోడై ఉందును, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండడము, వారికి ఇచ్చేదనని నేను వారిని వారి పితరులతో ప్రమాణము చేసిన ఈ దేశంను నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనము చేసేదవు. కాబట్టి నేను ఏమాత్రమును విడువను, ఎన్నడను ఎడబాయను. నువ్వు దిగులు పడుతున్న జడియగా, నువ్వు బాధతో ఉన్నటువంటి వాడిగా ఉన్నా, కన్నీరుతో ఉన్నటువంటి వాడిగా ఉన్నా, నేను ఏమాత్రమును విడువను, ఎడబాయను. నువ్వు దేని గురించి దిగులు పడవద్దు, దేని గురించి కలత చెందొద్దు. మనకు కూడా దేవుడు ఎన్నో వాగ్దానాలు చేసినటువంటి దేవుడు మనకు సంవత్సరం వెంబడి సంవత్సరము, నెలల వెంబడి నెలలు, వారం వెంబడి వారములు ఆయన వాగ్దానములతో మనల్ని తృప్తిపరుస్తున్నటువంటి దేవుడుగా ఉన్నాడు. ఆయన వాగ్దానం ఇచ్చి నెరవేర్చేటువంటి దేవుడు. భయపడవద్దు, జడియవద్దు అని యెహోషువకి ఇచ్చినటువంటి వాగ్దానము నేటి దినాన మనకు కూడా ఈ దినమున దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటలు, నేను నిన్ను విడువను ఎడబాయను అని దేవుడు సెలవిస్తున్నటువంటి మాటలు. నువ్వు భయపడవద్దు, దిగులు పడవద్దు, జడియవద్దు. ఏ విషయాలలో భయపడుతున్నావో, ఏ విషయాలలో దిగులు పడుతున్నావో, ఏ విషయాల్లో జడియగా ఉన్నావో, బెదిరిపోతున్నటువంటి వాడివిగా ఉన్నావో, నిబ్బరముగా ఉండు. నేను వాగ్దానము చేసినటువంటి దేవుడను. నీ మనసు నిబ్బరము చేసుకో, నీ హృదయము నిబ్బరము చేసుకో. కాబట్టి నేను నీకు తోడుగా ఉన్నాను, నీ చేయి విడిచిపెట్టను, నేను ఎన్నడను విడువను ఎడబాయనని దేవుడు వాగ్దానం ఇస్తూ వచ్చినాడు. ఈ దినమున వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్కరు జీవితాలలో దేవుడు వాగ్దానం ఇస్తున్నటువంటిది, నీ చేపట్టుకున్నాడు దేవుడు నిన్ను విడువడు ఎడబాయనని వాగ్దానముతో దేవుడు ఈ దినమున నిన్ను ఆదరించడానికి, బలపరచడానికి దేవుడు సెలవిస్తున్నటువంటి మాటలు. యెహోషువను దేవుడు చేపట్టుకొని నిన్ను విడువడు ఎడబాయనని, ధైర్యముగా ఉండు, నిబ్బరముగా ఉండు, నీకు చేస్తున్నటువంటి పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశంలోనికి మీరు వెళతారు. వాగ్దానం ఇచ్చేటువంటి దేవుడు నమ్మదగినటువంటి దేవుడు. నిన్ను ఏ వాగ్దానాలతో దేవుడు పిలుస్తూ వచ్చినాడో ఆ వాగ్దానాన్నింటినీ దేవుడు నెరవేర్చేటువంటి దేవుడుగా ఉంటాడు. మనము నమ్మదగినటువంటి వారముకి దేవుడు నమ్మదగినటువంటి వాడు. ఆయన వాగ్దానములు నమ్మదగినటువంటివి. కాబట్టి మనము అపనమ్మకస్తులము, దేవుడు నమ్మకమైనటువంటి వాడు. కాబట్టి దేవుడు మన ఎడల ఇంకా తన కృపను, తన యొక్క ప్రేమను, తన యొక్క జాలి, దయ, కనికరము మన ఎడల ఇంకా చూపిస్తూనే ఉన్నాడు. యెహోషువకు తన యొక్క ప్రజలకు, ఇజ్రాయెల్ ప్రజలకు దేవుడు ఏ విధంగా చూపిస్తూ ఉన్నాడో, నేటి దినానికి రక్షించబడినటువంటి మనము నేటి వరకు కూడా కంటికి కనుపాపు వలె మనల్ని కూడా కాచి కాపాడి భద్రపరుస్తున్నాడు. కాబట్టి ఈ దినమున నువ్వు ఏ విషయంలో దిగులు పడుతున్నావో, బెదురుగా జడియగా ఉన్నటువంటి వాడివిగా ఉన్నావో, నీ కుటుంబ పరిస్థితులైనా సరే, నీ వ్యక్తిగతమైనటువంటి జీవితమైనా సరే, ఏ విషయాలలో నీవు ధైర్యమును కోల్పోతున్నావు, ఇక నా వల్ల కాదు, నాకు సాధ్యమవదు, ఇక నేను జీవించలేను, నా వల్ల కాదు, నేను తట్టుకోలేను అని కన్నీరు కారుస్తూ ఉన్నావా? దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు, నేను నిన్ను విడువను ఎడబాయను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ఇజ్రాయేల్ ప్రజలకు యెహోషువకి ఇచ్చినటువంటి వాగ్దానం ఏ దినమున నీ జీవితంలో నెరవేర్చడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. నిన్ను విడవడు, విడు నువ్వు విడిచిపెట్టినా సరే దేవుడు నిన్ను విడిచిపెట్టడు. ఇజ్రాయేల్ ప్రజల పట్లగా అనేక సంకల్పాలు, గొప్ప కార్యములు ఎన్నో ఉన్నాయి. వాటిని నెరవేర్చే వరకు ఇజ్రాయేల్ ప్రజలను ఎన్నడను విడిచిపెట్టలేదు. తన యొక్క పితరులను విడిచిపెట్టలేదు. అబ్రహాము కానివ్వండి, ఇస్సాకు, యాకోబు గారు కానివ్వండి, ఎవరిని కూడా వాగ్దానము నెరవేర్చడానికి ఎవరిని కూడా విడిచిపెట్టలేదు. కాబట్టి మన జీవితంలో వాగ్దానం ఇస్తూ వచ్చినట్టు దేవుడు మనల్ని ఎందుకు విడిచిపెడతాడండి? విడిచిపెట్టడు. కాబట్టి దేవుడు మనల్ని బలపరిచేటువంటి మాటల వైపు మనము పురికొల్పుకొని వాక్యానుసారంగా జీవించడానికి ఇష్టపడుతూ రావాలి. తర్వాత యెహోషువ గ్రంథము ఒకటో అధ్యాయము ఏడవ వచనములో, అయితే నువ్వు నిబ్బరము కలిగి జాగ్రత్తపడి బహుధైర్యముగా ఉండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమును చక్కగా ప్రవర్తించినట్లు నీవు దాని నుండి కుడికి గాని ఎడమ గాని తొలగిపోకూడదు. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నువ్వు బోధింప తప్పిపోకూడదు. దానిలో రాయబడిన వాటన్నిటిని ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడినట్లు దీవరాత్రులు దాన్ని ధ్యానించినట్లా నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించేదవు. నేను నీకు ఆజ్ఞాపించి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉన్నాము, దిగులు పడకము, జై జడియకము. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడు నీవు నీకు తోడుగా ఉన్నాడు. నీకు నీకు ఆజ్ఞాపించి ఉన్నాను కదా. ఏమని ఆజ్ఞాపించినాడు? మోషే ఏ విధంగా నీకు ఆజ్ఞాపించినాడో ధర్మశాస్త్రం అంతటి విషయంలో నీ ప్రవర్తన చాలా చక్కగా ఉండాలి. ధర్మశాస్త్రమును పాటించాలి. ధర్మశాస్త్రమును బోధించే విషయంలో నీవు ధర్మశాస్త్రము పాటించేటువంటి విషయంలో నువ్వు తప్పిపోకూడదు. కాబట్టి వీటన్నిటినీ నువ్వు పాటించేటువంటి వాడివిగా ఉండాలి. ధర్మశాస్త్రమును నువ్వు పాటించి వాటిని బోధించే విషయంలో తప్పిపోకుండా ఉంటే, నువ్వు చక్కగా ప్రవర్తిస్తే ప్రతి మార్గమును నీవు వర్ధిల్ల చేసుకునేటువంటి వాడివిగా ఉంటావు. నువ్వు అడుగుపెట్టేటువంటి స్థలము దేవుడు నీకు ఇస్తాను, దానిలో వర్ధిల్ల వర్ధిల్ల చేస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తూ వచ్చినాడు. మనము ధర్మశాస్త్రం ప్రకారముగా నడిచేటువంటి వారముగా ఉండాలి. వాక్యానుసారంగా జీవించేటువంటి వారముగా ఉండాలి. మనము నడిచే ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించినట్లు అలాగా చూసుకునేటువంటి వారముగా ఉండాలి. మన ప్రవర్తన చాలా చక్కగా ఉండాలంట. యెహోవాకు ప్రీతికరముగా ఉండాలి. సామెతల గ్రంథము పదహారు అధ్యాయంలో రాయబడుతూ ఉన్నటువంటి మాట మనకు జ్ఞాపకం వస్తుంది కదా. యెహోవాకు ప్రీతికరమైనటువంటి ప్రవర్తనగా ప్రవర్తించేటువంటి వారముగా ఉండాలి. ప్రతి మార్గమున ప్రవర్తించేటువంటి వారముగా ఉండాలి.
మోషే అలాగ ప్రవర్తిస్తూ వచ్చినాడు. కాబట్టి మోషే నీకు ఆజ్ఞాపించినటువంటి ప్రతి మార్గమున చక్కగా నడవాలి. అలాగా మోషే తనకు బోధిస్తూ ఉన్నప్పుడు చక్కగా నడిచినటువంటి వాడుగా ఉన్నాడు. నేటి కాలంలో దైవజనులు చెప్పినటువంటి మాట ఎంతమంది చక్కగా ప్రవర్తిస్తున్నారండి? ప్రవర్తించట్లేదు. చక్కగా ప్రవర్తించకపోగా వాళ్ళకి ఇష్టానుసారమైనటువంటి మార్గములో వెళుతున్నటువంటి వారుగా ఉన్నారు. మనకు సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో ఒకనికి తన మార్గము యథార్థముగా కనిపిస్తుందంట, అయినను అది తుదుకు మరణానికి దారితీస్తుంది. కాబట్టి చక్కటి మార్గములో నడవాలి అని అంటే, చక్కటి మార్గములో మనం ఉండాలి అంటే దేవుని వాక్యానుసారంగా జీవించాలి. మోషే యెహోషువకి ఏ విధంగా ఆజ్ఞాపించినాడో దేవుని యొక్క సేవకులు వారి నోటి ద్వారా వస్తున్నటువంటి మాటలు మీరు అనుసరించి నడిచిన యెడల మీ యొక్క మార్గంలో చక్కగా ఉన్నటువంటివిగా కనిపిస్తాయి. కాబట్టి ఎంతమంది దైవజనులు చెప్పినటువంటి మాటకు విధేయత చూపించి వారు నడిచేటువంటి వారుగా ఉన్నాడు. యెహోషువలాగా నడిచినటువంటి వాడుగా ఉన్నాడు, చక్కగా ప్రవర్తించినటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి మనము మనకు అనుకున్నదే యథార్థమైనటువంటిది, మన చూపులే యథార్థమైనటువంటిది, మనం అనుకున్నటువంటి ఆలోచనలే యథార్థమైనటువంటివి, మనం నడిచేటువంటి మార్గమే యథార్థమైనటువంటిది అని అంటున్నాడు. కానీ దేవుని వాక్యము అది నాశనానికే కారణము కానీ నీ యొక్క పైనుండేటువంటి నాయకులు చెప్పినటువంటి మాటల ద్వారాగా, ప్రవర్తన ద్వారాగా నువ్వు నడిచిన ఎడల ఎంతో ధన్యుడవు అని మనకి హెబ్రీ రాసినటువంటి పత్రిక పదమూడో అధ్యాయంలో రాయబడుతూ వచ్చింది. కాబట్టి ఇక్కడ నేను నీకు ఆజ్ఞాపించి ఉన్నాను, ముందుగానే చెబుతూ వచ్చినాను. ఏమని? ఈ ధర్మశాస్త్రం అంతటిను నీవు బోధింపక తప్పిపోకూడదు, దానిలో రాయబడిన వాటన్నిటిని ప్రకారముగా నీవు జాగ్రత్త పడినట్లు దేవరాత్రము దాన్ని ధ్యానించిన యెడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకుంటావు. ఎప్పుడు వర్ధిల్లవుతుంది? యెహోషువ మార్గం ఎప్పుడు వర్ధిల్లము దేవుడు చేస్తానన్నాడు? ఎప్పుడైతే దేవారాత్రులు ధర్మశాస్త్రమును ప్రతి దానిని, దేవుని వాక్యములో ఉన్నటువంటిది ప్రతి దానిని అనుసరించి గైకొని పాటించినటువంటి వాడిగా ఉండి ధ్యానించిన యెడల అప్పుడు తన యొక్క మార్గము వర్ధిల్లేటువంటిదిగా కనిపిస్తుంది. నేటి దిన కొత్త నిబంధనకు వచ్చేసరికి శిష్యులు కూడా వారి సొంత మార్గంలో వెళుతూ వచ్చినారు. అందుకని ఏమంటాడు మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనంలో, అక్రమము చేయవారులారా నా యొద్ద నుంచి తొలగిపోండి. దేవునికి అక్రమంగా జీవిస్తూ వచ్చినారు, తొలగిపోతూ వచ్చినారు, తప్పిపోతూ వచ్చినారు. దేవుని మార్గము వేరు, వీరి యొక్క మార్గము వేరు. దేవుని యొక్క తలంపులు వేరు, వీరి యొక్క తలంపులు వేరు. దేవుని యొక్క ప్రవర్తన వేరు, వీరి యొక్క ప్రవర్తన వేరు. కాబట్టి అక్రమము చేయవారులారా నా యొద్ద నుంచి తొలగిపోండి. అందుకని భక్తసింగ్ అంకుల్ కూడా విధేయత చూపించినటువంటి వారి వైపు మరలా తిరిగి చూడడంట.
కాన్వికేషన్లో దైవజనులు ఏదైతే ప్రార్థన చేసి పలానా స్థలము నిమిత్తము ప్రార్థన చేసి వెళ్ళమంటే వారు వెళ్ళలేనటువంటి వారుగా ఉంటే, మాటను అంగీకరించలేనటువంటి వారుగా ఉంటే, లోబడినటువంటి వారుగా ఉంటే మరలా ఆ ప్రదేశము వైపు, ఆ ఊరు వైపు వెళ్ళేటువంటి వాడు కాదంట. అందుకనే మన యొక్క మార్గము దేవునికి అప్పగించుకునేటువంటి వారముగా ఉండాలి. మన మార్గము వర్ధిల్ల చేయబడాలి అని అంటే మనము ధర్మశాస్త్రం ప్రకారముగా ధ్యానించి చక్కగా ప్రవర్తించేటువంటి వారముగా ఉండాలి. ప్రతి మార్గము దేవునికి ఇష్టకరమైనటువంటిదిగా ఉండాలి. యోన మార్గము తన సొంత మార్గములో వెళుతూ వచ్చినాడు, సొంత ఇదే కరెక్ట్ అనుకున్నాడు. తద్వారాగా ఎంతో నష్టమును తెచ్చుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. నేటి దినాలలో అంత చాలామంది ఆ ఆ విధంగానే జీవిస్తున్నారు. మనకు ఏదో వాక్యము గైకొనాలి, వాక్యం వినాలి, అది ఆసక్తి, అది వాస్తవమే, ఉండవలసిందే. కానీ మన యొక్క ప్రవర్తన దేవుని చూస్తాడు. ప్రవర్తన దేవునికి ప్రీతికరముగా ఉండాలి. ప్రవర్తన బాగున్నప్పుడే మనము ఆత్మీయంగా ఎదగగలుగుతాము. బైబిల్ చదవటానికైనా, ప్రార్థన చేసుకోవటానికైనా మన ప్రవర్తన బట్టే మనం అలాగ జీవించగలుగుతాము. ప్రవర్తన లేకుండా వాక్యాన్ని ధ్యానించలేము. మంచి ప్రవర్తన లేకుండా ప్రార్థన చేసుకోలేము. అందుకనే ప్రవర్తన చాలా జాగ్రత్తగా కాపాడుకునేటువంటి వారముగా ఉండాలంట. నువ్వు జాగ్రత్తగా పడినట్లు దివారాత్రులు దాన్ని ధ్యానించిన నీ మార్గమును వర్ధిల్ల చేసుకుంటావు. కాబట్టి ధైర్యంగా ఉండము, దిగులు పడవద్దు, జడిపడవద్దు. నీవు నా నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉంటాడు. కాబట్టి ఈ వాక్యము మనందరికీ బలపరిచి ఆదరించి మన పురికొల్పి దీవించి ఆశీర్వదించిన గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా, యెహోషువ గారు తన యొక్క ప్రవర్తన మంచిగా జాగ్రత్తగా కాపాడుకొని మీ యొక్క ధర్మశాస్త్రమును పాటించినటువంటి వాడుగా ప్రభా తన జీవితంలో ఎంతో ప్రీతికరమైనటువంటి సేవ చేస్తూ వచ్చినాడు. మీకు ప్రీతికరమైనటువంటి ప్రవర్తనతో ప్రవర్తిస్తూ వచ్చినాడు ప్రభా. తను నడిచేటువంటి మార్గమంతటిలో వర్ధిల్లింప చేస్తూ వచ్చినాడు. నేనును యెహోవాను నా ఇంటి వారును సేవించేదము అని కుటుంబంతో సేవించినటువంటి వాడుగా ఉన్నాడు. ప్రభా, వాక్యమైనటువంటి ప్రతి ఒక్క కుటుంబంలో ధర్మశాస్త్రము ప్రకారముగా నడిచేటువంటి వారుగా, మంచి ప్రవర్తన కలిగినటువంటి వారుగా, వాగ్దానం ఇచ్చి నెరవేర్చేటువంటి దేవుడు వాగ్దానము ప్రకారముగా జీవించేటువంటి వారుగా ప్రతి ఒక్కరిని కనికరించండి. ప్రతి ఒక్కరిపైన మీ యొక్క కనుదృష్టి ఉంచండి ప్రభువా. భయపడవద్దు, జడవద్దు, దేనికి నేను మీరు నడిచేటువంటి మార్గం అంతటిలో తోడుగా ఉంటానని వాగ్దానం ఇస్తూ వచ్చినాడు ప్రభువా. ప్రతి ఒక్కరికి అలాగా ధైర్యపరిచి నడిపిస్తున్నామని ప్రార్థన చేస్తూ మా అందరిపైన మీ కనుదృష్టి ఉంచి మమ్మల్ని దీవించి ఆశీర్వదించి నడుపుతురామని ప్రార్థన చేస్తూ ఈ నా ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. అందరికి ప్రైజ్ the lord.